Hi hello welcome to G R T V Health channel. కళ్లను కాపాడుకుందాం. మన దేశంలో చాలామంది దగ్గొచ్చినా తుమ్మొచ్చినా డాక్టర్ను కలుస్తారు. కానీ కళ్ళ విషయానికి వచ్చేసరికి పట్టించుకున్నట్లే వ్యవహరించరు. తలనొప్పి వస్తున్నా, కళ్ళ నుంచి నీరు కారుతున్నా నిద్రలేమి వల్లనో ఫోన్ వాడటం వల్లనేమో అనుకుంటారు. సమస్య తీవ్రమయ్యేదాకా వైద్యుడి దగ్గరికి వెళ్ళరు. కానీ ఇలాంటి అజాగ్రత్త కంటి చూపుపై తీవ్రమైన ప్రభావం చూపుతుందని వైద్య నిపుణులు అంటున్నారు. ముఖ్యంగా డయాబెటీస్తో బాధపడుతున్న వారు కంటి సమస్యలను ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యొద్దని సూచిస్తున్నారు. అదుపు చెయ్యలేని మధుమేహం వల్ల శరీరంలోని రక్తనాళాలు దెబ్బతింటాయి. ఆ ప్రభావం కంటిలోని అతి సూక్ష్మ నరాలపైన పడుతుంది. దాంతో కంటిలోని రెటీనాకు రక్త ప్రసరణ తగ్గుతుంది. ఫలితంగా కంటిలో ఒత్తిడి పెరిగి గ్లోకోమాకు దారితీస్తుంది. కొన్నిసార్లు ఓపెన్ యాంగిల్ గ్లోకోమా వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ సమస్య వచ్చినట్లయితే ప్రారంభంలో లక్షణాలు పెద్దగా బయటపడవు. సమస్య ముదిరిన తరువాతే లక్షణాలు కనిపిస్తాయి. చూపు మరకబారడం, కంటిలో తీవ్రమైన నొప్పి, లైట్ల చుట్టూ ఇంద్రధనస్సు లాంటి రంగులు కనిపించడం, వాంతులు, వికారం లాంటివి బాధిస్తాయి. పట్టించుకోకపోతే చూపు కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. అయితే కొన్ని ముందు జాగ్రత్తలు తీసుకుంటే కళ్లను కాపాడుకోవచ్చు. ఇందుకోసం రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచుకోవాలి. డయాబెటీస్ ఉన్నవారు ఏడాదికి ఒక్కసారైనా పూర్తి స్థాయి కంటి పరీక్షలు చేయించుకోవాలి. రక్తపోటును అదుపులో ఉంచుకుంటే కళ్ళల్లోని రక్తనాళాలు దెబ్బతినకుండా ఉంటాయి.